అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న టమాటో తోట 50 రోజుల వయసు గల టమాటో తోట అండి. సాహో సీడు పంట చూడొచ్చు, భారీగా వచ్చింది. 50 రోజుల వయసు గల టమాటో తోట అయినా మంచి గ్రోత్, మంచి పూత, కాప్ సెట్టింగ్ అన్నది బాగా జరిగింది. ఇందుకు ఇన్వెస్ట్మెంట్ కానీ చాలా ఎక్కువ మోతాదులో అయిందని రైతన్న మనకిచ్చిన ఇన్ఫర్మేషన్. ఈ స్టెప్ ఈ అదును టమాటా తోటలు అన్నది చాలా వరకు ఉన్నాయండి. 50 రోజుల వయసు గల టమాటా తోటలు, 40 నుంచి 50 రోజుల వయసు గల టమాటా తోటలు పుంగనూరు సరౌండ్లో అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. పుంగనూరు అనే కాదు, మన రాయలసీమ ప్రాంతాల కోలార్ ఇట కర్ణాటక వరకు, కోలార్ వరకు చూసుకున్నా కానీ ఈ 40 రోజులు 50 రోజుల వయసు గల టమాటా తోటలు అన్నది చాలా ఎక్కువగా ఉన్నాయి. మార్చి 1 ప్లాంటేషన్ చేసిన టమాటా తోటలు, ఫిబ్రవరి లాస్ట్లో ప్లాంటేషన్ టమాటా తోటలు అయితే చాలా ఎక్కువ మోతాదులో ఉన్నాయి. ఈ టమాటా తోటలన్నీ ఇంకొక 15 దినాల్లో శాంపుల్ పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. స్టాక్ అన్నది పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళినట్టయితే, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేసుకోండి. అలాగే రేట్లు అన్నది ఎందుకు డౌన్ అవుతున్నాయి, మళ్ళీ రేట్లు అన్నది ఎందుకు రేజ్ అవుతున్నాయి అన్న దానిపైన మనం మాట్లాడుకుంటే, మొదటిగా రేట్లు అన్నది ఎందుకు డౌన్ అవుతున్నాయి మనం ఒకసారి చూసుకున్నట్టయితే, బయట మార్కెట్లో అమ్మకాలు అన్నది తక్కువగా అవుతున్నాయండి. అలాగే బయట మార్కెట్లో స్టాక్ అన్నది లోకల్ ఏరియాలో కొద్ది మొత్తంలో స్టాక్ ఉండడం వల్ల అది వ్యాపారస్తులు ఇంట్రెస్ట్ చూపించడం లేదు టమాటాలు కొనుగోలు చేయడానికి. పైగా వీకెండ్లో వచ్చి చాలా హోటళ్ళు, రెస్టారెంట్లు, ఆఫీసులు ఇటువంటివన్నీ హాలిడేస్ అన్నది ఉంటాయి. హాలిడేస్ ఉండడం వల్ల టమాటోలు కొనుగోలుదారులు అయితే టమాటాలు అన్నది పర్చేజ్ చేయరు. మళ్ళీ వాళ్ళకి సోమవారం నుంచి అయితే టమాటాలు అన్నది అవసరం పడుతుంది. ఇంకా శనివారము ఆదివారము స్టాకు మార్కెట్ నుంచి ఎక్స్పోర్ట్ అవ్వడం వల్ల అక్కడ ఎక్స్పోర్ట్ జరిగిన మార్కెట్లో సేల్స్ అన్నది త్వరగా కావు. అలాగే సండే హాలిడే ఉండడం వల్ల టమాటాలు అన్నది కటింగ్ అన్నది ఎక్కువ పడుతుంది. మీరు గమనించవచ్చు, ప్రతి సోమవారము మార్కెట్లకి అన్నది టమోటాలు అన్నది అతి భారీగా రావడం అయితే జరుగుతుంది. రేట్లు అన్నది డౌన్గా నడిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రతి శనివారము, ఆదివారము, సోమవారం వరకు అయితే రేట్లు అన్నది ఖచ్చితంగా డౌన్గా నడిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మళ్ళీ రేట్లు ఎప్పుడు పెరుగుతాయంటే బుధవారం నుంచి మంగళవారం అన్నది ఈవినింగ్ మార్కెట్ నుంచి రేజ్ అవుతుంది. బుధవారం అన్నది మార్కెట్లలో మంగళవారం పైన ఓ 10 రూపాయల నుంచి 20 రూపాయలు మార్కెట్ రేజ్ అన్నది ఖచ్చితంగా ఉంటుంది. దానికి ప్రధాన కారణం ఈ వీకెండ్లో వచ్చిన టమోటాలు అంతా సేల్ అయిపోతాయి సోమవారం మంగళవారం రోజుకి. బుధవారం నుంచి ఫ్రెష్ టమోటాలు అన్నది ఎక్స్పోర్ట్ అన్నది జరగడం వల్ల బుధవారం పైన అయితే రేట్లు పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. బుధవారం, బేస్తవారం, శుక్రవారం ఈ 3 రోజులైతే మీరు గమనించవచ్చు, రేట్లు అన్నది ఖచ్చితంగా 100కి 70% అన్నది రేట్లో మూమెంట్ అన్నది ఖచ్చితంగా ఉంటుంది. భారీ రేట్లు వెళ్ళకపోయినా ఒక 20 రూపాయలు 30 రూపాయలు డిఫరెన్స్ అన్నది ఈ శనివారము ఆదివారము, సోమవారము మంగళవారం పైన పోలిస్తే రేట్లు అన్నది ఒక స్థాయిలో వెళ్ళే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి టెంపరేచర్ అన్నది కూల్గానే ఉందండి. ఎటువంటి ఎండలు లేవు పెద్దగా చెప్పుకోదగిన రీతిలో. ఇంకా వర్షాలు కూడా పడుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం అయితే క్లైమేట్ అన్నది అన్ప్రెడిక్టబుల్గా ఉంది. ఓ 10 రోజులు ఎండలు కాస్తున్నాయి, మళ్ళీ 10 రోజులు వర్షాలు పడడము, మబ్బులు ఆడడం ఇలా ఉంటుంది. పంటలు అయితే ఓవరాల్గా గ్రోత్ అన్నది అన్ని సైడ్లు పెట్టిన పెట్టుబడికి తగ్గ పంటలు అయితే అందరికీ వచ్చాయి. రేట్లు అన్నది బయట రాష్ట్రాల్లో స్టాకును బట్టి డిసైడ్ అవుతుందండి. తమిళనాడు ఒక్కటి మాత్రం ఎక్స్పోర్ట్ అవుతే సరిపోదు. మనకు వచ్చే టమాటో స్టాక్కి తమిళనాడు ఒక్కదానికి వెళ్ళాలంటే అది సరిపోదండి. 100 నుంచి 200 రూపాయలు మాత్రమే వెళ్తాయి. బయట ఎక్స్పోర్ట్ జరిగితే ఖచ్చితంగా రేట్లు వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంది.